లేదు, మాకు దేవుడు లేడు అనే వాదాన్ని తీసుకొని వస్తారు నాస్తికులు. మరి ప్రకృతి ఎలా వచ్చిందంటే దానంతట అదే కలిగింది అని కూడా వాళ్ళు చెప్పేవాళ్ళు ఉన్నారు. అయితే ఇట్లా చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే అంతరిక్షము దేవుని మహిమను ప్రచురపరుస్తా ఉంది. ఈరోజు దేవుడు లేడనేవాడు గురించి బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే వాడు బుద్ధిహీనుడు అని అంటాం. దేవుడు లేడని చెప్పేవాడు ఎవరట? బుద్ధిహీనుడు. వాడు చేయరాని కార్యాలు చేస్తాడు. వాడు చేసే కార్యాలు మంచి కార్యాలు కావు. రోజు రామ్ గోపాల్ వర్మ మనకు చాలా మందికి తెలుసు. ఆయన ఫిలిం డైరెక్టర్, అంటే సినిమా ఫీల్డ్ లో ఉన్నాడు. సినిమా ఫీల్డ్ లో ఒక డైరెక్టర్ గారు. ఆయన అంటాడు, నేను దేవుడి దేవుణ్ణి నేను నమ్మను అని అంటాడు. ఆయన దేవుణ్ణి నేను నమ్మను. ఎందుకయ్యా నువ్వు నమ్మవు దేవుణ్ణి? ఇదిగో ఇన్ని ఆధారాలు ఉన్నాయి చూడు, ఇంత కథ ఉంది చూడు అంటే ఆయన అంటాడు, దేవుణ్ణి నమ్మితే నేను పాపం చేయడము మానేయాలి. దేవుణ్ణి నమ్మితే నేను పాపం చేయడము మానేయాలి. దేవుణ్ణి నమ్మకపోతే నా ఇష్టం వచ్చినట్టు బ్రతకడానికి నాకు రైట్స్ ఉన్నాయి కదా. పాపము చేయడం నాకు ఇష్టము కాబట్టి నాకు దేవుడిని నేను నమ్మను. పాపము చేయడం నాకు ఇష్టం కాబట్టి నేను దేవుణ్ణి నమ్మను. ఆయన ఏ దేవుడి గురించి చెప్పాడు ఈ మాట? ఆ ఏ దేవుడి గురించి చెప్పాడంటే బైబిల్లో ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించే ఈ మాట చెప్పాడు. ఎందుకంటే లోకములో ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు, కానీ అన్ని దేవుళ్ళల్లో లోపాలు ఉన్నాయి. అన్ని దేవుళ్ళల్లో కూడా మనకు పాపాలు కనపడతాయి. ప్రతి దేవుళ్ళలో పాపం కనపడతా ఉంది. కానీ నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించును అని చెప్పి సవాలు చేసిన ఒకే ఒక్క ఘనుడు, సర్వేశ్వరుడు, సర్వజ్ఞుడు, సర్వోన్నతుడు, సార్వభౌమాధికారం కలిగిన వాడు ఒక్కడే ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు మాత్రమే నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించును? ఎవడైనా చూపించగలడా నా పాపము? ఆయన అడుగుతా ఉన్నాడు. పోయిన వారం కూడా చెప్పాను. పిలాతు కూడా ఏం చేశాడు? పిలాతు ఏం చేశాడు? అయ్యా ఈయనకి తీర్పు తీర్చండి, ఈయనకు మరణ శిక్ష వేయండి అని అంటే పిలాతు అంటున్నాడు, నేరం రుజువు చేయబడకుండా నేనే తీర్పు తీర్చేది ఆయనకి? ఏ నేరం చేశాడని చెప్పి ఆయన నిన్ను శిక్షించాలి? ఏ నేరం చేయాలి చేశాడని చెప్పి ఆయన నిన్ను సిలువకు అప్పగించాలి? ఆయన ఏ నేరము చేయలేదయ్యా, ఏ నేరం చేయనోడిని శిక్షించమంటున్నావు? ఈ నిరపరాధి రక్తమును గూర్చి నేను నిర్దోషిని, ఇది నాకు నా కుటుంబం మీద ఉండకుండాను గాక అని చెప్పి ఆయన ఏం చేశాడు? చేతులు కడుక్కున్నాడు. చేతులు కడుక్కొని ఆ నీతిమంతుని మరణానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, మీరే తెచ్చారు, మీరే సిలువేస్తున్నారు. కాబట్టి నేరము రుజువు చేయబడకుండా మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ పైన మరణించారు.